అంటూ భయపడుతూ ఒక్కో అడుగు వేసుకుంటూ వస్తున్నాడు. ఇంతలో అక్కడికి ప్రకాష్ వచ్చాడు. ప్రకాష్ని చూడగానే అరవింద్కి కొంచెం ధైర్యం వచ్చింది.
ప్రకాష్, నువ్వు వాళ్ళతోటి వెళ్ళలేదా? లేదు, ఆలయంలో గర్భగుడిని చూస్తున్నాను. ఇంతలో వీళ్ళు వెళ్ళిపోయారు.
అరవింద్కి లోపల భయంగా ఉన్నా బయటికి చెప్తే ప్రకాష్ ముందు తక్కువ అవుతానని చెప్పలేదు. ఇద్దరూ కలిసి అడవిలో నడవడం మొదలుపెట్టారు. అరవింద్కి దారి తెలియకపోయినా వెళ్తూ ఉన్నాడు.
అరవింద్, అటువైపు కాదు, ఇటువైపుకురా. నీకు తెలుసా ఇటు వెళ్ళకూడదని?
అంటూ అటువైపే వెళ్లడంతో పులిగాండ్రింపు వినపడడంతో భయపడి పరిగెత్తుకుంటూ వచ్చి ప్రకాష్ దగ్గరికి వచ్చాడు.
చెప్తే విన్నావా? అందుకే వద్దన్నాను. అది పులులు తిరిగే ప్రాంతం. నోరు మూసుకో, నేను ఎటు వెళ్తాను అట్రా.
అని చెప్పి అరవింద్ని తనతో పాటు తీసుకెళ్లాడు.